గుంటూరు అహల్య హాస్పిటల్లో ప్రపంచ బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు అహల్య హాస్పిటల్లో డాక్టరు శనక్కాయల రాజకుమారి గారి ఆధ్వర్యంలో ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మ పాలు బిడ్డకు తొలి ఆయుధం, మొదటి కవచం, జీవితం ప్రారంభానికి శక్తివంతమైన రక్షణ, ఆరోగ్య భద్రత అందించే అమూల్యమైన వరం. ఈ వారోత్సవం తల్లుల సంకల్పానికి, మన జాతి భవిష్యత్తుకు బలమిచ్చే ఉద్యమానికి చిహ్నంగా నిలుస్తోంది అని వివరించారు. ప్రతి తల్లి మారుమూల గ్రామాన్నైనా పట్టణానికైనా మద్దతుగా నిలబడే ఈ సమయంలో పాలిచ్చే మాతృత్వానికి మనమంతా అండగా తోడుగా నిలవాల్సిన అవసరం ఉందని డాక్టర్ శనక్కాయల రాజకుమారి గారు స్పష్టంగా తెలియజేశారు.
డబ్బా పాలు మంచిది, డబ్బా పాలు ఇవ్వండి అని బోల్డ్ అంత అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. కానీ అది నిజమా కాదా అనేది తెలియదు. ఇంకోటి, తల్లి పాలు ఇస్తుంది అంటే ఓకే బాగానే ఉంటుంది, కానీ కొంతమందికి భయం వలన కానీ ఫస్ట్లో రాకపోవటం వలన కానీ ఆ డబ్బా పాలే ఆప్ట్ చేస్తారు. కానీ టెన్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ ఏది కరెక్ట్ ఏది ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవటానికి, అవన్నీ తీసేస్తానికే ఇవాళ మీకు ఈ క్లాస్. ఇవాళ ప్రపంచంలో మొత్తం ఈ వారం మొదటి వారం ఆగస్ట్ ఫస్ట్ టు సెవెంత్, అంటే one two three four five six seven ఈ వారం అంతా వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అనేది చేస్తారు. దీనికి పెట్టారా? ఓ నువ్వు ఇది పెట్టలా, ఇది పెడితే కదా వచ్చేది. ఈ వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అనేది జరుపుకుంటాం. సో మెయిన్గా తల్లిపాలు యొక్క ఇంపార్టెన్స్ అంటే ఎంత మంచిది అనేది తెలుసుకోవటానికి, దానివలన వచ్చే బెనిఫిట్స్ ఏది, తల్లిపాలు ఇవ్వటం వలన తల్లికైనా ఇంపార్టెంట్, బిడ్డకైనా ఇంపార్టెంట్. చాలామంది చెప్తారు కదా క్యాన్సర్ రావు తల్లిపాలు ఇస్తే అని. సో బిడ్డకి ఏమేమి ఉపయోగాలు ఉంటాయి, తల్లికి ఏమేమి ఉపయోగాలు ఉంటాయి, ఉట్టి తల్లి వరకే కాదు. అందుకే పెద్ద ఆవిడని కూడా కూర్చోబెట్టాం. ఎందుకు? కుటుంబం కూడా తెలియాలి, పెద్దవాళ్ళకి కూడా తెలిస్తే మీ హస్బెండ్స్కి చెప్పడం, మీ అత్తగారికి మామయ్య గారికి అట్లా అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో మీకు ఇచ్చే ఏంటి, ఓకే మంచిగా చూసుకుంటారు, ఇప్పుడు ఫ్యామిలీస్ అన్నీ బాగానే ఉంటున్నాయి, కానీ డెలివరీ తర్వాత కూడా మిమ్మల్ని ఒక ప్రశాంతమైన వాతావరణం పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ చేరాలి. సో దీనివలన నాకేంటి బెనిఫిట్, నాకేంటి అంటే మీ బేబీస్ మంచిగా మీరు ఫీడింగ్ ఇస్తే నెక్స్ట్ సమాజం అంటే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ చాలా బాగుంటుంది. సో నా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మీరు బాగుండాలి, మీరు బేబీస్ బాగుండాలి, ఫ్యూచర్ జనరేషన్ కూడా చాలా బాగుండాలి. అంటే తల్లి పాలు ఇస్తే అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. సో తల్లి పాలు ఎందుకు ముఖ్యమైనదో తెలుసుకోవాలి.
సో ఇక్కడ చూస్తే అన్నీ బేబీకి వెళ్తాయి. సో దానివలన బేబీ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, బేబీ పెరుగుదల, బరువు కానీ అన్నీ చాలా బాగుంటుంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ ఆరో అనారోగ్యం రాకుండా రోగ నిరోధ శక్తి, ఇవన్నీ మాటలు వింటూనే ఉంటాం కదా. సో ఆ రోగ నిరోధ శక్తి అనేది బాగా ఎక్కువ ఉంటుంది. సో బ్రెస్ట్ ఫీడింగ్, తల్లి పాలు ఎప్పుడైతే ఇస్తుందో దానిలో పాలు ఎప్పటి నుంచి మొదలవుతుంది అనేది కూడా చాలా ముఖ్యమైనది. అంటే ఏమేమి రాకుండా ఉంటాయి అనేది. ఇక్కడ ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటాం, అంటే ఉట్టి తల్లి పాలే ఇవ్వాలి. ఎప్పటి వరకు ఇవ్వాలి అది తెలియదు, ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అది మనకు తెలియదు. పుట్టినాక ఇప్పుడు వరకు ప్రెగ్నెన్సీ మీద మీకు అంత అవగాహన ఇస్తున్నాం, ఏం తినాలి ఏం తినకూడదు, మొదటి ఎన్ని నెలల నుంచి మీకు చాలా చెప్తున్నాం కదా, నియమాలు పెట్టేసాం మీకు. సో అట్లాగే డెలివరీ తర్వాత కూడా మొదటి డెలివరీ అయిన ఫస్ట్ అవర్లోనే ఇవ్వాలి. బిడ్డకు అసలు నోట్లో పెట్టినప్పుడు మింగటానికి కూడా తెలియదు, ముట్టి పాలు తాగటం వరకే తెలుసు. మీరు పెట్టిన వెంటనే బిడ్డ చోకింగ్ అంటారు, అంటే ఏదో అడ్డపడినట్టు, వామిటింగ్ అవుతున్నట్టు, గాలి ఆడట్లేదు అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ అది భయపడేది ఏం లేదు, చాలా కొంచెం పెట్టాలి అంతే. అన్నం ముట్టించాలి అంటే అన్నం మాత్రమే పెట్టాలి. ఏమేం పెట్టొచ్చు ఫస్ట్ ఇంతవరకు. సో మొదటి ఆరు నెలలు తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి. ఆరో నెల ఆరో రోజు నుంచి మనం ఇంట్లో ఏదైతే వండుకుంటున్నామో అప్పటి నుంచి మొదలు పెట్టవచ్చు అనేది ఫస్ట్ తెలుసుకోండి. ఆరో నెల ఆరో రోజు అని పెట్టారు. సో ఆ రోజు నుంచి మనం ఇంట్లో వండుకునే స్పెషల్గా బేబీ కోసం తయారు చేయాలి. అది ఏంటో మీకు తర్వాత చెప్తాను. సో మీకు ఇది అర్థమైంది కదా మన మార్క్. ఇప్పుడు మీకు డెలివరీ ప్రెగ్నెన్సీ వచ్చింది అని ఎట్లా తెలుస్తుంది? ఫస్ట్ ఇక్కడ మనం ఏం చేస్తాం? యూరిన్ టెస్ట్, అంటే అప్పుడు మీకు ప్రమోషన్ వచ్చినట్టు కదా. ఇది కూడా అంతే, ఆరో నెల ఆరో రోజు, ఇటు చూడు అన్నపూర్ణ, ఆరో నెల ఆరో రోజు నుంచి అన్నం ముట్టించాలి అని అర్థం. ఇక్కడ పెద్ద బేబీకే ఇస్తున్నారు కదా, ఇది పుట్టిన బేబీయా? పుట్టిన బేబీయా కాదు, అంటే ఇది ఈ బేబీ టూ ఇయర్స్ బేబీ, అంటే రెండు సంవత్సరాల బేబీ. టూ ఇయర్స్ వరకు బేబీ ఫీడింగ్ ఇవ్వాలి. ఇప్పుడు బేబీ ఎన్నిసార్లు ఏడుస్తుంది, ఎన్నిసార్లు ఇవ్వాలి, ఇది ఇంపార్టెంట్, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అనేది. సో ఇక్కడ చూస్తే మొదటి వారంలో గంట నుంచి మూడు గంటల లోపల బేబీకి ఇస్తూ ఉండాలి. బేబీ ఏడ్చినప్పుడల్లా ఇవ్వాలి. దాన్ని డిమాండ్ ఫీడింగ్ అంటారు. అంటే డిమాండ్ చేస్తుంది బేబీ, నాకు పాలు ఇవ్వు అని ఏడిస్తే పాలు ఇవ్వాలి. దానికి టైం ఏం ఉండదు. బేబీ ఒకవేళ మూడు గంటల కన్నా ఎక్కువసేపు పనుకుంది అనుకోండి, లేపి పాలు ఇవ్వాలి. పీడియాట్రిషియన్ కూడా అదే చెప్తారు, లేపి ఎక్కువసేపు పనుకొని ఇవ్వద్దు, లేపి ఇవ్వండి బేబీని అంటారు. సో మూడు గంటల కన్నా ఎక్కువసేపు పనుకుంది అనుకోండి, బేబీని ఎత్తుకుని లేపి పాలు ఇవ్వాలి.
అంటే బేబీ ఏడ్చినప్పుడల్లా పాలు ఇవ్వాలి. గంటకి లే లేగిసి ఏడుస్తుంది అనుకోండి, పాలు ఇవ్వాలి. రెండు గంటలకి లేగిసి బేబీ అడుగుతుంటే పాలు ఇవ్వాలి. అలాగా మొదటి వారం ఫీడింగ్ ఇవ్వాలి. సో తొమ్ ఎనిమిదో నెల నుంచి ఈ టైంలో ఏంటి, బేబీకి మనం ఆల్రెడీ ఫీడింగ్ ఇస్తున్నాం, అన్నం పెడతాం, సో అంత ఆకలేదు. సో రాత్రిపూట కొన్నిసార్లు పది గంటలు కూడా పండుకుంటారు, ఎందుకంటే పొట్టలో అన్నం ఉంది కదా, ఆకలి అంత వేయదు. సో అలాగా ఈ బేబీ పెరిగే కొంది ఈ స్ట్రెచ్ అనేది పెరుగుతుంది, అంటే ఎక్కువసేపు బేబీ కూడా పండుకుంటుంది, మీతో పాటు పండుకుంటుంది, మీతో పాటు బేబీ లేస్తుంది. కానీ పొద్దున పూట మాత్రం మూడు నాలుగు గంటలకు ఒకసారి ఫీడింగ్ ఇవ్వాలి. రాత్రిపూటే కొంచెం ఎక్కువసేపు పండుకుంటుంది బేబీ. ఇప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు ఇంట్లో తేనె పెడుతూ ఉంటారు, విన్నారు ఎప్పుడైనా? సో పెట్ట పెట్టడం తప్ప అంటే పుట్టిన బిడ్డకి సంవత్సరం వరకు ఇలాంటి ఏమీ ఇవ్వకూడదు. తేనె కానీ ఆముదం కానీ అట్లాంటి ఏమీ ఇవ్వకూడదు. బేబీకి ఉట్టి తల్లిపాలే ఇవ్వాలి. తేనె ఎందుకు ఇవ్వకూడదు అంటే తేనె డైరెక్ట్గా ఆ తేనె తీగ పొట్టు నుంచి వస్తుంది. ఇంకా ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్లేసెస్, బెంగళూరు లాంటి ప్లేసెస్లో అయితే మేబీ గుంటూరులో కూడా ఉండే ఉంటుంది. ఈ దీన్ని ఏమంటారు, నిప్పుల్ అంటారు, ప్యాసిఫైయర్. దీనికి ఇంకా వాళ్ళు హనీ కోటెడ్ నిప్పుల్స్ అని అమ్ముతారు. మనకి తీగ ఉంటుంది కదా అని పెడతారు, కానీ హనీ అనేది తేనె సంవత్సరం పిల్లల వరకు అసలు పెట్టకూడదు. సో ఇవన్నీ దాని గురించే. తేనె పెట్టడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది, ఆ ఇన్ఫెక్షన్ బేబీకి ప్రాబ్లం చేస్తుంది. మళ్ళీ అవసరం లేకుండా పీడియాట్రిషియన్ సెలైన్లు పెట్టడం అవన్నీ చేస్తారు. సో బేబీకి తేనె అనేది అసలు పెట్టకూడదు. సో తల్లి పాలు ఇచ్చేటప్పుడు ఏమేమి ప్రాబ్లమ్స్ రావచ్చు, ఇవ్వకపోతే ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి? తల్లి పాలు ఇస్తుంటే ఏం ప్రాబ్లమ్స్ రావు. తల్లి పాలు ఇవ్వకపోతే అప్పుడు వాళ్ళకి ఎక్కువ కడుపులో నొప్పి రావటం, ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చి పేగుల్లో వాళ్ళకి మోషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి ఆ కడుపులో నొప్పి వలన. ఇంకో తల్లి ఈ డబ్బా ఫీడింగ్ వలన వాళ్ళకి ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, నిమోనియా. ఈ నీకేమైనా నువ్వు ఏదైనా ఇబ్బంది ఏదైనా పడుతున్నావు ఏదైనా ఒకసారి వాళ్ళకి నీ ఒకటి చెప్తూ.